మన ప్రభువు రక్షకుడైన యేసు క్రీస్తు వారి పుణ్యనామమున మీ అందరికీ శుభాభివందనములు. నేను Dr. Mani Kumar. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏమనగా, యేసు క్రీస్తు ప్రభువారి రాకకు మార్గము సరిచేసిన దేవుని దూత. మన అనుదిన జీవితంలో అనేక సార్లు దేవుడు మనకు మార్గము సరిచేయాలని, దేవుడు తన కార్యము జరిగించాలని ప్రయత్నిస్తున్నప్పుడు ముందుగా ఆయన దూతను పంపిస్తారు. ఆయన ఏమి చేస్తారంటే, ఆయన దూత ఏమి చేస్తుందంటే మనకు దేవుని మార్గాన్ని, దేవుని క్రియలకు మార్గము సరళము చేయడానికి ఉపయోగపడుతుంది. నా ప్రియమైన బిడ్డ, నువ్వు దేనికి జడియవలసిన అవసరం లేదు. దేవుని దూత నీకు సహాయం చేసి ఆయన కార్యము చేయడానికి ఎంతగానో సహాయం చేస్తుంది. మరి పరిశుద్ధ గ్రంథంలో మనం చూసినట్లయితే మత్తయి సువార్త 11:10 మనం చూసినట్లయితే, ఇదిగో నా దూతను నీకు ముందుగా పంపుచున్నాను, అతడు నీ ముందర నీ మార్గము సిద్ధపరచును అని ఎవరి గూర్చి వ్రాయునో అతడే ఈ యోహాను. ఇక్కడ ఏమని సెలవిస్తుందంటే, యేసుక్రీస్తు ప్రభు వారికి ముందు ఒక దూతను దేవుడు పంపుతానంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకమంతా చీకటిలో ఉన్నప్పుడు, ఈ లోకమంతా అసమాధానముగా ఉన్నప్పుడు, ఈ లోకమంతా స్వర్గము గురించి అన్వేషిస్తున్నప్పుడు, ఈ లోకమంతా నీతి గురించి అన్వేషిస్తున్నప్పుడు, ఈ లోకమంతా ఒక మార్గము, పరలోక రాజ్యాన్ని చేరడానికి ఒక మార్గము కావాలని అనేకమైన మార్గాలు వెతుకుతున్నప్పుడు, అనేక మంది గురువులు, అనేక మంది తత్వవేత్తలు, అనేక మంది వేదాంతవేత్తలు వచ్చి నడుస్తున్న ఈ లోకంలో మరి 2025 సంవత్సరాల క్రితము యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చే ముందు దేవుడు ఆయన దూతను కూడా పంపి ఉన్నాడు. ఆయన దూతను ఎందుకు పంపి ఉన్నాడు అనే వాక్యంలో చూసినట్టుగా, ఆయనకు ముందుగా వెళ్ళి ఆయన మార్గాన్ని సరళము చేయడానికంట. ఈ వాక్యము మనం చూసినట్లయితే దేవుడు ఆయన దూతలను ఎందుకు పంపిస్తారంటే, ఆయన పని జరగడానికి ముందుగా ఆయన ఆ దూతను పంపి ఆ మార్గము సరళము చేయడానికి. ఈ వాక్యం యొక్క పునాది ముఖ్యం మనం చూసినట్లయితే, రమారమి యేసుక్రీస్తు వారు పుట్టక ముందు 700 సంవత్సరాల ముందు ప్రవక్త అయిన యెషయా ఒక అద్భుతమైన మాట రాస్తాడు. యెషయా గ్రంథము 40వ అధ్యాయము 3వ వచనంలో మనం చూసినట్లయితే ఈ మాట చూడవచ్చు. ఆలకించుడి, అతడు ఒకడు ప్రకటించున్నాడు, ఎట్లనగా అరణ్యములో యెహోవాకు మార్గము సిద్ధపరచుడి, ఎడారిలో మా దేవుని రాజ్య మార్గము సరళము చేయుడి. ఇక్కడ ఏమంటున్నారంటే, ఒకడు సెలవిస్తున్నాడంట, ఒకడు ప్రకటిస్తున్నాడంట, ఎడారిలో దేవుని మార్గము సరళము చేయండి అని ఒక మాట ప్రకటిస్తున్నాడంట.
అదేవిధంగా అతను ఏం చేస్తాడంటే, ప్రతి లోయను ఎత్తు చేయవలెను, ప్రతి పర్వతమును ప్రతి కొండను అణచవలెను. అదేవిధంగా వంకరవి చక్కగాను కరుకైనవి సమముగాను ఉండవలెను. అంటే ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు రాకముందు 700 సంవత్సరాల ముందే యెషయా ప్రవక్త ఏమని సెలవిస్తున్నారంటే, అరణ్యములో ఒక ధ్వని వినబడుతుందంట. అతను ఏమంటున్నాడంటే, అరణ్యములో దేవాది దేవునికి ఒక మార్గము సరళము చేయాలి అని ప్రకటిస్తున్న రాజ్య మార్గం ఏర్పాటు చేయాలంట. ఆ రాజ్య మార్గం ఎలాగ ఏర్పాటు చేస్తారంట? మనము చూసినట్లయితే ఒక రాజు ముందుగా వెళ్ళేటప్పుడు మార్గాన్ని సరళం చేస్తారు కదా. అలాగే ఇక్కడ వాక్యంలో ఏమని సెలవిస్తుందంటే, లోయలన్నీ పూడ్చబడాలంట. మనము పర్వతములు గల రోజుల్లో పర్వతములు గల ప్రాంతాలు మనం చూసినట్లయితే ఎత్తైన పర్వతాల పక్కనే లోతైన లోయలు కూడా ఉంటాయి. మనము చూసినట్లయితే ఆ లోయలు చాలా లోతుగా ఉంటాయి. ఇక్కడ ఏమని వాక్యం సెలవిస్తుందంటే ఆ లోయలు పూడ్చాలంట. అదేవిధంగా పర్వతములు, కొండలు వాటిని సరిచేయాలంట. అదేవిధంగా మనం చూసినట్లయితే కరుకైనవి సమముగాను ఎత్తు పల్లాలుగా ఉన్న దారిని సరళము చేయాలంట. అదేవిధంగా అరణ్యములో వంకరగా ఉన్నవన్నీ కూడా సరి చేయాలంట. ఎందుకు సరి చేయాలంటే దేవాది దేవుడు ఆ రాజు ఒక మార్గంలో వెళ్తున్నప్పుడు ముందుగా అతని యొక్క సైన్యము, అతని యొక్క దూతలు వచ్చి అరణ్యములోను అడవుల్లోను మార్గాన్ని సరిచేస్తారు. ఈరోజు మనం చూసినట్లయితే హైవేస్ మనం చూసినట్లయితే ఆ మార్గాలు ఎలా ఉంటాయండి? ఆ మార్గాలు స్ట్రైట్ గా ఎంత వరకు సాధ్యమైతే అంత స్ట్రైట్ లైన్ లో ఉంటాయి. సాధ్యమైనంత వరకు మలుపులు లేకుండా తిన్నగా ఉంటాయి. ఎందుకంటే తిన్నగా ఉంటే వేగంగా వెళ్ళొచ్చు, మనకు అనుకున్న గమ్యాన్ని తొందరగా చేరవచ్చు, అనేక ఒడిదుడులు ఉండవు. అదే కనుక లోయలు, కొండలు, పర్వతాలు, ఘాటీ రోడ్స్ ఉన్నట్లయితే ఎంత భయంకరంగా ఉంటుంది. ఆ మార్గంలో వెళ్ళటమే కష్టము, గమ్యం చేరతామో లేదో కూడా తెలియదు. అదే రాజు ఆ రోజుల్లో ప్రయాణించాలంటే అరణ్యముల గుండా, ఎడారుల గుండా వెళ్లాల్సి వచ్చినప్పుడు, అడవుల గుండా వెళ్ళాల్సి వచ్చినప్పుడు అతని దగ్గర ఉన్న దూతలు ముందుగా వెళ్ళి వాటిని సరిచేస్తారంట. ఆ ఎత్తైన కొండల్ని, ఆ యొక్క ఎత్తైన పర్వతాన్ని వాటిని కట్ చేసి వాటిని లోయల్లో నింపి లోయను పర్వతాన్ని సరిచేస్తారంట. అదేవిధంగా మనం చూసినట్లయితే కరుకైనవి అంటే ఎత్తు పల్లములుగా ఉన్న రోడ్లని సరిచేస్తారు. అదేవిధంగా మనం చూసినట్లయితే వంకరగా అరణ్యంలో మార్గాలు ఎలా ఉంటాయండి? వంకరగా ఎటు వెళ్తే అటు ఉంటాయి. వాటిని ఆ ముళ్ళ కంచెలను వాటిని సరి చేసుకుంటూ తిన్ననైన దారిని ఏర్పాటు చేస్తారంట. ఇక్కడ యోహాను కూడా ఏం చేస్తారంటే యేసుక్రీస్తు వారు ఈ భూలోకంలోకి అడుగు పెట్టే ముందు ఆ వంకరగా ఆ ఎత్తు పల్లా లాంటి ఇబ్బందులు, కష్టములు అంటే ఆ రోడ్లని, ఆ యొక్క ఆ దారుల్ని యోహాను సరి చేయడానికి ఇష్టపడుతున్నాడు. ఆ రోజు మనుషుల్లో ఉన్న ఆటంకాలు, మనుషుల్లో ఉన్న భయంకరమైన ఇబ్బందులు, మనుషుల్లో ఉన్న రకరకమైన మరి ప్రతికూలతలు దేవుని మార్గం ఏర్పడకుండా అనేక అడ్డంకాలు ఉన్నాయి. అవన్నింటిని కూడా దేవుడు ఎలా పోలుస్తున్నాడంటే కొండలతోనూ లోయలతోనూ కరుకైనవుగాను అరణ్య మార్గములతో పోలుస్తున్నారు. అంటే ఎలా ఉందంటే, దేవుడు అడుగు పెట్టాలనుకుంటున్నాడు కానీ, దేవుడు రావాలనుకుంటున్నాడు కానీ, దేవుడు ఈ భూలోకానికి వచ్చి వెలుగునిద్దామనుకుంటున్నాడు కానీ, అనేక మందికి సహాయం చేయాలనుకుంటున్నాడు కానీ, ఆయన రావడానికి అనేకమైన అడ్డంకులు ఏర్పడి ఉన్నాయి. అపవాది కానీ, ఇహలోకంలో దేవునికి వ్యతిరేకంగా ఉన్న శక్తులు కానీ ఆయన రాకుండా అనేకమైన అడ్డంకులు, అవి మానసికమైనవి, అవి మతపరమైనవి, అవి ఆరోగ్యపరమైనవి, అనేకమైన ఆటంకాలు కలగజేసి దేవుని మనస్సును గ్రహించకుండా, దేవుని మాటను అంగీకరించకుండా ఉండే విధంగా మనుష్య హృదయాలు కొండల్లాగా, లోయల్లాగా, గరుకుగాను మొరటగాను తయారవి మనుషులు సిద్ధం చేస్తున్నాడు. ఇప్పుడు వాళ్ళని సరి చేయడానికి యోహాన్ని దేవుడు పంపిస్తున్నాడు. మనం చూసినట్లయితే యోహాను గురించి అనేక ప్రతి సువార్తల్లోనూ కూడా ఒక అద్భుతమైన మాట ఉంటుంది. మనం చూసినట్లయితే మత్తయి సువార్త 3వ అధ్యాయం 13వ వచనం మనం చూసినట్లయితే, ప్రభువు మార్గము సిద్ధపరచుడి, ఆయన త్రోవలు సరళము చేయుడని అరణ్యములో కేకవేయునొకని శబ్దము అని ప్రవక్త అయిన యెషయా ద్వారా చెప్పబడిన వాడు ఇతడే. ఎవరి గురించి చెప్పారండి? యెషయా గ్రంథంలో యేసుక్రీస్తు వారు పుట్టక ముందు 700 సంవత్సరాల ముందు ఎవరి గురించి ఆ దూత ఎవరంటే అతను యోహానే అని చెప్పి మత్తయి సువార్తలో ప్రకటిస్తున్నారు. ఇదే వాక్యం మనము మార్కు సువార్త 1వ అధ్యాయం 2 నుంచి 3 వరకు, అదేవిధంగా లూకా సువార్త 3వ అధ్యాయం 3-6 వరకు, అదేవిధంగా యోహాను సువార్త 1వ అధ్యాయం 23వ వచనము, ఇవన్నీ కూడా ఈ అన్ని సువార్తల్లోనూ ఈ అధ్యాయంలో యోహాను గురించి చాలా స్పష్టమైన మరి విషయము ఇవ్వబడింది. ఎందుకంటే ఆయనే ఆ యెషయా ఎవరైతే ప్రవక్త అయిన యెషయా 700 సంవత్సరాల క్రితము యెషయా ఎవరి గురించి అయితే ప్రకటించున్నాడో అతనే యోహాను. మరి ఆ యోహాను యేసుక్రీస్తు వారి మార్గాన్ని మరి సరళము చేయడానికి, తిన్నముగా చేయడానికి ఆ యోహాను పుడుతున్నాడు. నా ప్రియమైన మరి దేవుని జనాంగం, మనందరికీ కూడా, చాలా మందికి ప్రపంచంలో అందరికీ కూడా యేసుక్రీస్తు వారి పుట్టుక ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. అది ఎంత అద్భుతమైనది, అది ఎంత ఉన్నతమైనది, అది ఎంత అందముగా ఉంటుంది, అది ఎంత అద్భుతముగా ఉంటుందో మనందరికీ కూడా తెలుసు. మరి యేసుక్రీస్తు వారు ఎంత ఉన్నతంగా జన్మించి ఉన్నారో, ఎన్ని రకాల సూచనల ద్వారా గ్రహించి ఉన్నారో, గొర్రెల కాపరులు మనం చూడవచ్చు, దూతలను మనం చూడవచ్చు, రాజును చూడవచ్చు, జ్ఞానాన్ని చూడవచ్చు, ఆటంకాలను చూడవచ్చు, జయాన్ని చూడవచ్చు, అనేకమైన విషయాలు మనం చూడవచ్చు. మరి యేసుక్రీస్తు వారు ఎంత అద్భుతముగా దేవుని దూతల సహాయముతో శుభవార్తలతో ఆయన ఎలాగైతే పుట్టి ఉన్నాడో, ఆయనకు ముందు పుట్టబోతున్న యోహాను కూడా అంతే అద్భుతంగా పుడుతున్నాడండి. మనం లూకా సువార్త మరి 1వ అధ్యాయం మనం చూసినట్లయితే 7వ వచనంలో ఉంటుంది. ఏమంటే, ఎలిజబెతు గొడ్రాలైనందున వారికి పిల్లలు లేకపోయారు. ఎవరి గురించి అండి? యోహాన్ని కనబోతున్న ఎలిజబెత్ అంట వృద్ధాప్యంలో ఉంది. అనేకమైన సంవత్సరాల నుంచి వారికి పిల్లలు లేరంట. 13వ వచనం మనం చూసినట్లయితే, అప్పుడు దూత అతనితో, అంటే ఎవరితోటి, జకరియా తోటి మాట్లాడుతున్న ఆ రోజుల్లో ప్రధాన యాజకుడిగా ఉన్న అతనితో దూత ఏమని మాట్లాడుతుందంటే, జకరియా భయపడకము, నీ ప్రార్థన వినబడినది, నీ భార్య అయిన ఎలిజబెతు నీకు కుమారుని కనును, అతనికి యోహాను అని పేరు పెట్టుదు. ఇక్కడ యోహానుకు తల్లిదండ్రులుగా ఉన్న ఎలిజబెత్కి, అదేవిధంగా మరి జకర్యాకి దేవుని దూత ప్రత్యక్షమే. ముఖ్యంగా మరి జకర్యాకి ప్రత్యక్షం ఏమని సెలవిస్తుందంటే, నీ ప్రార్థన నేను దేవుడు ఆలకించున్నాడు, నీ ప్రార్థనకు సమాధానముగా దేవుడు నీ భార్య గర్భాన్ని తెరుస్తున్నాడు. అదేవిధంగా ఆమెకి యోహాను అనే కుమారుడు పుట్టబోతున్నాడు అని సెలవిచ్చున్నారు. అదేవిధంగా మరి అతను ఎలా ఉంటాడంటే 17వ వచనం ఆ లూకా 1:17లో మనం చూసినట్లయితే, ఏలియా యొక్క ఆత్మ గలవాడై ఆయనకు ముందరగా వెళ్ళును. ఎవరండి ఆ యోహాను? యోహాను ఎలా పుడుతున్నాడంట? ఏలియా యొక్క ఆత్మను కలిగిన వాడే ఆయనకు ముందుగా, అంటే యేసుక్రీస్తు వారికి ముందుగా వెళ్ళును అని దేవుని దూత జకర్యాకి ప్రకటిస్తుంది. ఈ మాటలు ఆ ఎలిజబెత్ తెలిసినప్పుడు ఎంతగానో ఆనందించున్నారు. ఎందుకంటే వృద్ధాప్యమందు వారికి కుమారుడు కలుగబోతున్నాడు, వారికి కుమారుడు కలుగబోతున్నాడు అని చెప్పిన 6 నెలల తర్వాత మనం చూసినట్లయితే ఇక్కడ 31వ వచనం ఒక అద్భుతమైన ఉంటుంది. కరెక్ట్ గా యోహాను పుడతాడని తల్లిదండ్రులకు తెలిసిన 6 నెలల తర్వాత సరిగ్గా ఆ గాబ్రియేలు దూత మరియ దగ్గరికి వెళ్ళి ఉంటుందంటే, ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకి యేసు అని పేరు పెట్టుదువు. అదేవిధంగా ఆ 32వ వచనం మనం చూసినట్లయితే, ఆయన గొప్పవాడే సర్వోన్నతుని కుమారుడు అనబడును. అదేవిధంగా 33వ వచనం మనం చూసినట్లయితే, ఆయన రాజ్యము అంతము లేనిదై ఉండును. ఇక్కడ ఆ గాబ్రియేలు దూత ఎప్పుడైతే యోహాను పుడతాడని జకర్యాకి ఎలిజబెత్కు చెప్పిందో, తర్వాత 6 నెలల తర్వాత మరియ కనబడి చెప్తుంది, నువ్వు కూడా కుమారుని కనబోతున్నావు, ఇతడు సర్వోన్నతుడైన కుమారుడుగా పిలవబోతున్నాడు, అదేవిధంగా తన రాజ్యానికి అంతం ఉండదు, అంటే ఒక రాజు పుట్టబోతున్నాడు, ఒక దేవుడు ఈ లోకంలో పుట్టబోతున్నాడు అని సెలవిస్తుంది. అదేవిధంగా 36వ వచనంలో ఆ మరియమ్మకు ఇంకో మాట చెప్తుంది. ఏమని సెలవిస్తుందంటే, నీకు ముందుగా, మరి ఆయనకు ముందుగా, యేసుక్రీస్తుకు ముందుగా నేను ఒక దూతను తయారు చేశాను. ఆ దూత యోహాను ఎవరో కాదు. మరి 36వ వచనం మనం చూసినట్లయితే, ఎలిజబెత్ కూడా నీ బంధువురాలు ఎలిజబెతు కూడా తన వృద్ధాప్యమందు కుమారుని కనెను, ఆమె గర్భము ధరించి ఉన్నది, గొడ్రాలనబడిన ఆమెకు 6వ మాసము. ఏమని సెలవిస్తుంది గాబ్రియేలు దూత? నీ బంధువురాలు కూడా మరి గర్భాన్ని ధరించింది. ఇప్పుడు 6 నెలల క్రితం గర్భం ధరించింది. ఆమె గొడ్రాలుగా పిలువబడుతుంది. ఆమె కూడా గర్భము ధరింపబడింది. ఈ ఇద్దరు కూడా చూసినట్లయితే మరియ గర్భము కూడా పరిశుద్ధాత్మ సహాయంతో తండ్రి లేకుండా ఎలాగైతే పుట్టి ఉందో, మరి యేసుక్రీస్తు వారు పుడుతున్నారో దానికన్నా ముందు వృద్ధాప్యములో మరి యాజకుడుగా మరి జకరియా పనిచేస్తున్నప్పుడు మరి గొడ్రాలుగా మరి వృద్ధాప్యములో మరి గర్భము తెరవబడిన పరిస్థితుల్లో ఉన్న ఎలిజబెత్కి కూడా తండ్రి సహాయం లేకుండా, అవసరం లేకుండా దేవుని ఆత్మ ద్వారా ఏలియా ఆత్మతో ఒక కుమారుడు పుడుతున్నాడు. అతనే యోహాను. మరి యోహాను దేవుని మార్గాన్ని సరళము చేసి ఉన్నాడు. ఈ యోహాను ఆ రోజుల్లో మనం చూసినట్లయితే యేసుక్రీస్తు వారు ఇంకా పరిచర్య ప్రారంభించక మునుపు ఆయన తన యొక్క యవ్వనాన్ని గడిపిన తర్వాత, ఆయన తన యొక్క బాల్యం అంతా అదేవిధంగా అనేక విషయాలు నేర్చుకున్న తర్వాత తన 30 సంవత్సరాలప్పుడు వాక్య పరిచర్య ప్రారంభించే ముందు ఎవరు పరిచర్య చేశారంటే యోహాను పరిచర్య చేసి ఉన్నాడు. యేసు క్రీస్తుని యూదా లోకానికి, యెరూషలేముకి పరిచయం చేసింది యోహానే. ఆ యోహాను ఏమంటున్నాడు తెలుసా? ఏమంటున్నాడంటే, ఓ యూదులారా, యెరూషలేములో ఉన్న ప్రతి ఒక్కరు నా దగ్గరికి మీరు మరి బాప్తీసం తీసుకోవడానికి వస్తున్నారు, కానీ నేను యోగ్యుడిని కాదు. అసలైన బాప్తీసం ఆయన అగ్నితోను ఆత్మతోను ఇవ్వబడుతున్నాడు. ఆయన చెప్పుల నారు పట్టడానికి కూడా నేను అర్హుడిని కాదంటున్నాడు. ఎవరండి? యోహాను. రాబోయే యేసుక్రీస్తు ప్రభు వారి గురించి నా దగ్గర మీరు బాప్తీసం పొందాలని చూస్తున్నారు. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఫోకస్ కూడా మరి యోహాను మీద ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు యోహాన్ని ఎలాగెంచుతున్నారంటే అతను దేవుని చేత ఏర్పరచబడిన, ఎన్నుకోబడిన మరి ప్రవక్త, బలమైన ప్రవక్త అని అందరూ నమ్మినారు. ఎందుకంటే యోహాను పుట్టిన వెంటనే తను ఒక ప్రత్యేకంగా పెరగడం జరిగింది. ఎడారిలో ఈ మనుషులకు దూరంగా ఉంటూ, ఈ మనుషులైన చెడ్డ క్రియలకు, చెడ్డ ఆచార సంప్రదాయాలకు దూరంగా ఉంటూ దేవుని ఆత్మను కలిగి ఉండి దేవునిలో ఎదుగుతూ ఉన్నాడు. అందరూ ప్రతి ఒక్కరు కూడా వెయిట్ చేస్తున్నారు, యోహాను రాబోతున్నాడు, పెరుగుతున్నాడు, అరణ్యంలో పెరుగుతున్నాడు, ఒక గొప్ప కార్యము చేయబోతున్నాడు. అతనే అరణ్యంలో వినబడుతున్న ఒక రోదన, ఒక కేక అని ప్రవక్త అయిన యోహాను యెషయా చెప్పిన ఆ యోహాను అరణ్యంలో పెరుగుతున్నాడు. అతను వచ్చిన తర్వాత ఆయన మాట మనం వినాలనే ఆలోచన ప్రతి ఒక్కరిలో కూడా దేవుడే పుట్టించినాడు. ఎందుకంటే యేసుక్రీస్తు వారి మార్గానికి మరి సరళము చేసేది, మార్గాన్ని సిద్ధం చేసేది దూత ఎవరంటే యోహానే. ఆ యోహాను పరిచర్యలోకి వచ్చి, యేసుక్రీస్తు వారి పరిచర్యకు రాకముందే మరి యోహాను పరిచర్యకు వచ్చి ఏమంటున్నాడంటే, ఇదిగో లోక పాపములు మోసుకుని పోవచ్చిన దేవుని గొర్రె పిల్ల, ఆయన కాళ్ళ నారను పట్టడానికి కూడా, పట్టుకోవడానికి కూడా నేను యోగ్యుని కాదని సెలవిస్తున్నాడు. ఎందుకు మాట్లాడంటే యోహానుకు తెలుసు, నేను ఎందుకు వచ్చిన్నానంటే యేసుక్రీస్తు వారి యొక్క మరి మార్గమును సరళము చేయడానికి వచ్చినాను. ఆ రోజు ఆ మనుష్యుల యొక్క హృదయాలన్నీ కూడా, ఆ రోజుల్లో ఉన్న యెరూషలేములో ఉన్న ఆ యొక్క దేవుని ప్రజలైన ఇజ్రాయేలీలు, యూదుల యొక్క మనస్సు అంతా కూడా అనేకమైన ఆటంకాలతో నింపబడిపోయింది. వారి ఆచార సంప్రదాయాలతో నింపబడి ఉంది. ధర్మశాస్త్రమే గొప్ప అనుకుంటూ మరి ధర్మశాస్త్రంలో చూపించబడిన యేసుక్రీస్తు వారిని మరి తెలుసుకోలేని పరిస్థితుల్లో ఉంటుండగా యోహాను వారిలో ఉన్న కఠినత్వాన్ని మరి తీసివేయడానికి, వారిలో ఉన్న అపోహలను తొలగించడానికి, వారిని సిద్ధము చేయడానికి, యేసుక్రీస్తు వారి యొక్క బోధలకు సిద్ధము చేయడానికి యోహాను ఇక్కడ ప్రయాసపడుతున్నాడు. తనకున్న పలుకుబడినంత, తనకున్న ఫాలోయింగ్ అంతా, తనకున్న శక్తిని, జ్ఞానము, ఆత్మని అంతా దేనికి ఉపయోగిస్తున్నాడంటే యేసుక్రీస్తు వారి యొక్క మార్గాన్ని సరళము చేయడానికి. మనుష్యుల్లో ఉన్న ఏమంటున్నాడంటే, మరి యోహాను ఏమంటున్నాడంటే, సర్ప సంతానమా. అక్కడున్న దేవుని గురించి తెలిసిన వాళ్ళు, శాస్త్రులు, పరిసయ్యులు, దైవ జ్ఞానం కలిసిన అనేక మంది ఆయన దగ్గర బాప్తిసం తీసుకుందామని, ఆయన దగ్గర శిష్యులు, యోహాను దగ్గర శిష్యులుగా అవుదామని వాళ్ళు వస్తుంటే వాళ్ళని పొగటం మానేసి తిడుతున్నాడు. సర్ప సంతానమా అంటున్నాడు. మీరు మారు మనసు పొందండి, ఫలములు ఫలించండి. మీరు ధర్మశాస్త్రం చదువుతున్నారే కానీ, వాక్యం చదువుతున్నారే కానీ, ఆచార సంప్రదాయాలు పాటిస్తున్నారే కానీ, మీరు ఏ మాత్రము కూడా దేవుడు ఆశిస్తున్న హృదయంలో నుంచి రావాల్సిన కోరికలు కానీ, ఆత్మీయ ఫలములు కానీ మీ దగ్గర రావట్లేదు. దేవుడు కోరుకుంటుంది మీ హృదయము. మీ హృదయం ఎంతో దూరంగా ఉందని గ్రహిస్తూ చెప్పుతూ యేసుక్రీస్తుని ఆయన నోటీస్ చేస్తున్నాడంటే, ఆయన వచ్చి మిమ్మల్ని ఆ నరకం నుంచి రప్పించబోతున్నాడు. ఇదిగో ఇప్పుడే గొడ్డలి చెట్టు వేరున నాటబడి ఉంది, ఎప్పుడు పడవో తెలియదు. కానీ అక్కడ దేవుడు ఆ ఉగ్రతని తప్పించడానికి, ఆ చెట్టు ఫలములు లేని చెట్టుని పడవేయడానికి దేవుడు సిద్ధంగా ఉన్నప్పుడు, ఆ చెట్లను తీసుకెళ్లి నరకంలో వేయడానికి సిద్ధంగా ఉన్నప్పుడు యోహాను ఏమంటున్నాడంటే, తప్పించబోతున్నవాడు వస్తున్నాడు. ఆయన మాట మీరు విన్నట్లయితే, ఆయన్ని మీరు అనుసరించినట్లయితే మీరు నరకంలో పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీరు ఫలించేవారుగా మారతాడని యోహాను యేసుక్రీస్తు వారికి మార్గము సరళం చేస్తున్నారు. అదేవిధంగా యేసుక్రీస్తు ప్రభువారు పరిచర్య ప్రారంభించిన తర్వాత అనేకమైన అద్భుత కార్యములు చేస్తూ, అనేకమైన ఆశ్చర్యకార్యములు చేస్తూ, అదేవిధంగా ఆయన మరి మన ప్రత్యక్షతను వాళ్ళకు చూపించినప్పుడు, మరి ఆ కొండ మీదకి వెళ్ళినప్పుడు, ఆయన మన రూపాంతరము చెందినప్పుడు, ఆయనతో పాటు మోషే, అదేవిధంగా ఏలియా ఆయన శిష్యులు చూసినప్పుడు వాళ్ళు ఏమడుగుతారంటే, ప్రభువా నువ్వు అనుమతించినట్లయితే మోషేకొకటి, నీకొకటి, అదేవిధంగా ఏలియాకొకటి పర్ణశాలలు కడతామంటే దేవుడు ఏమన్నారంటే, ఊరుకొనండి. దేవుని వాక్యం ఏమని వినిపించిందంటే, ఆయన చెప్పిన మాట వినండి అన్నారు అంతే. అదేవిధంగా ఆ సిచ్యువేషన్ అయిపోయిన వెంటనే శిష్యులు అడుగుతారు, ప్రభువా మరి ఏలియా గురించి నువ్వేమి చేయొద్దు అంటున్నావు కదా, మరి పరిసయ్యులు శాస్త్రులు ఏమంటున్నారు? వాళ్ళు ఏమంటున్నారంటే, ఎలాగైతే మత్తయి సువార్త 17వ అధ్యాయం 10లో మనం చూసినట్లయితే, ఎలాగైతే ఏలియా ముందుగా రావాలని శాస్త్రులు ఎందుకు చెబుతున్నారని ఆయన అడుగుగా, ఆయన ఏమడిగారంటే శిష్యులు ఆ రూపాంతరం చెందిన తర్వాత వాళ్ళు ఏలియాని అదేవిధంగా మోషేని చూసిన తర్వాత శిష్యులు ఏమని అడుగుతారంటే, మరి నువ్వు చెప్పిన విషయాలన్నీ మనుష్య కుమారుడు అప్పగింపబడిపోతున్నాడు, మరి ఆయన ముందు మరి అప్పగింపడక ముందు ఆయన వచ్చే ముందు ఏలియా వచ్చి అన్ని ఏలియా వస్తాడని చెప్పారు కదా, దాని గురించి నువ్వేమంటావు ప్రభు అంటే యేసుక్రీస్తు వారు ఏమంటారంటే ఆ మత్తయి సువార్త 17వ అధ్యాయం 11లో ఏమంటారంటే, ఏలియా వచ్చి సమస్తమును చక్కబెట్టునన్న మాట వాస్తవమే. అంటే ఏలియా వస్తాడన్న మాట వాస్తవమే. అదేవిధంగా 12వ వచనంలో ఆయన్ను వచ్చినాడు కానీ ఆయన హింసించి చంపారని దేవుడు సెలవిస్తున్నారు. అప్పుడు ఆ 13వ వచనంలో శిష్యులు గ్రహిస్తారు, ఆయన యోహాను గురించే మాట్లాడారని వాళ్ళు గ్రహిస్తారు. అంటే ఇక్కడ మనం చూసినట్లయితే ఏలియా ఆత్మను కలిగి ఉన్న యోహాను వచ్చి యేసుక్రీస్తు వారిని పరిచయం చేసి తన జీవితాన్ని అత్యంత యవ్వన కాలంలో అతి తొందరగానే ముగించినాడు. అతని పరిచర్య చాలా చిన్న సమయమే, కానీ ఆ చిన్న సమయంలో ఏం చేస్తున్నాడంటే ఆ ఇజ్రాయేలీలందరినీ కూడా అప్పటి వరకు కొన్ని వేల సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న ఇజ్రాయేలు ధర్మశాస్త్రానుసారంగా, అదేవిధంగా మరి దేవుని యొక్క కాంక్ష కలిగి దేవుని ఆజ్ఞలను పాటిస్తూ మరి మోక్షం గురించి ఎదురు చూస్తూ దేవుడు కల్పిస్తున్న రక్షణ మార్గం చూడాలని అనేక మంది వెయిట్ చేస్తున్నప్పుడు వాళ్ళందరినీ ఒక్క తాటిగా యేసుక్రీస్తు వైపుకి తిప్పి ఉన్నాడు యోహాను. ఆ యోహాను దేవునికి మార్గాన్ని సరళము చేస్తున్నాడు, అన్ని ఆటంకాలు కూడా తొలగించినారు. ఎందుకంటే ధర్మశాస్త్రమే మరి ముఖ్యమంటూ యెహోవా దేవుడే దేవుడు అనుకుంటూ ఉన్న ఆలోచనలో ఉన్న వారికి ఆయన శరీరధారిగా, యెహోవా దేవుడు తండ్రి అయిన దేవుడు శరీరధారిగా భూమి మీదకి వచ్చాడనే మరి నిజాన్ని సత్యాన్ని గ్రహించే విధంగా యోహాను ఒక మార్గాన్ని ఏర్పాటు చేస్తున్నాడు. ఈ యోహాను పాత నిబంధన చిట్ట చివరి ప్రవక్త, అదేవిధంగా క్రొత్త నిబంధన మొట్టమొదటి ప్రవక్త. అదేవిధంగా ఈ యోహాను పాత నిబంధనకి క్రొత్త నిబంధనకి ఒక వారధి లాంటి వాడు. యోహాను కూడా యేసుక్రీస్తు వారి వలె ఒక అద్భుతమైన జన్మాన్ని జన్మించి ఈ లోకంలో యేసుక్రీస్తు వారికి మార్గాన్ని ఏర్పాటు చేస్తున్నాడు. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, మరి నువ్వు కూడా దేవుని మార్గాన్ని సరళము చేసేవాడుగా ఉన్నావా? నీ కుటుంబాల్లో, నీ యొక్క సమాజంలో దేవునికి మార్గం ఏర్పాటు చేసేవాడుగా ఉన్నావా? అపవాది నీ చుట్టుపక్కల పరిస్థితుల్ని, నీ రక్త సంబంధిని, నీ యొక్క చుట్టుపక్కల నీ సంఘముల అందరినీ కూడా, ప్రతి ఒక్క సమాజంలో అందరినీ కూడా దేవునికి వ్యతిరేకంగా తయారు చేసి పెట్టున్నాడు. నువ్వు వారి హృదయాలను సరళము చేసేవాడివి నువ్వే. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది కదా, మత్తయి సువార్త 28:19 మనం చూసిన గ్రేట్ కమాండ్, మీరు వెళ్ళి సమస్త జనులను నాకు శిష్యులుగా చేయండి. అదేవిధంగా ఆయన అంటున్నారు చివరి వచనంలో, నేను మీకు ఏ ఏ విషయాల్ని మీకు బోధించున్నానో వాటికి వాళ్ళకి అర్థమయ్యే విధంగా వాళ్ళకి ప్రకటించుడి అని దేవుడు సెలవిస్తున్నాడు. ఈరోజు క్రైస్తవులుగా పిలువబడుతున్న ప్రతి ఒక్కరికి, యేసు క్రీస్తు నామాన్ని కలిగిన ప్రతి ఒక్కరికి దేవుడిచ్చిన ఆజ్ఞ ఏంటంటే, మనము కూడా యేసు క్రీస్తు వారికి ముందు ఎలాగైతే యోహాను దూతలా వచ్చినాడో, మనము కూడా మన ప్రాంతాల్లో, మన చుట్టుపక్కల ఉన్న వారికి, మన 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 వ్యాపార సంస్థల్లోని, మన విద్యా సంస్థల్లోను, మన యొక్క అన్ని విషయాల్లో కూడా, అన్ని ప్రాంతాల్లో కూడా మరి ఈ ప్రభువాన్ని పరిచయం చేయడానికి సిద్ధంగా ఉన్నావా? నువ్వే ఈ లోకానికి మరి మార్గంగా ఉండాలి. ప్రభువుకి మార్గము సరళం చేసే ఒక దూతగా దేవుడిని పిలుస్తాడు. ఎందుకంటే ఆయన ఆజ్ఞ ఇచ్చున్నాడు. ఇది ఆజ్ఞ, నీకు నచ్చితే చేయాలని కాదు, నచ్చకపోతే వదిలేవాళ్ళని కాదు. తప్పనిసరిగా ప్రతి క్రైస్తవుడు చేయాల్సిన పని ఏంటంటే ఆయనకి మార్గం ఏర్పాటు చేయాలి. సర్వజనులను నాకు శిష్యులుగా చేయమని సెలవిస్తున్నాడు. యోహాను ఎలాగైతే తనకున్న ఆధిక్యతనంతా, తనకున్న యవ్వనమంతా దేని గురించి అయితే 30 సంవత్సరాలకు పైగా ఎదిగి ఉన్నాడో, ప్రత్యేకంగా ఎదిగి అనేక మంది అనేకమైన ఎక్స్పెక్టేషన్స్ తో ఉన్నప్పుడు ఆ అంత జ్ఞానాన్ని, ఆ అంత మరి యవ్వనాన్ని, అంత బలాన్ని, సమస్తాన్ని కూడా దేనికి వెచ్చించున్నాడంటే యేసు క్రీస్తు ప్రభువాన్ని ఈ లోకానికి పరిచయం చేయడానికి. ఈరోజు అందరము కూడా మరి యేసు క్రీస్తు ప్రభువారిని మరి ప్రకటించడానికి, ఆయన్ని ఈ లోకానికి పరిచయం చేయడానికి, ఆయన ప్రేమను, దయను, కృపను, ఆయన చిత్తాన్ని, ఆయన ఉద్దేశాల్ని మరి ప్రజలకు తెలియపరచడానికి నువ్వు ఎంతవరకు సిద్ధంగా ఉన్నావు? మనము కూడా ఆయనకు దూతలుగా మారదామా? నీ జీవితంలో దేవుడు అనేకమైన కార్యములు చేస్తున్నాడు. ఆయన నీ జీవితంలో కార్యం చేసే ముందు అనేక మంది దూతలుగా పంపి నీ కార్యం చేస్తున్నాడు. ఈ అద్భుతమైన సమయంలో మనకి దేవుడు అనేకమైన కార్యములు చేస్తున్నప్పుడు మనము కూడా ఆయనకు దూతగా మరి మారదామా? ఆయన పనులు చేసి పెడదామా? ఆయన కొరకు నిలబడదామా? దేవుని ఆజ్ఞని పాటిద్దామా? మరి అలాగ ఉన్నట్లయితే దేవునికి ఈ రోజు తీర్మానం చేసుకుని దేవుని కొరకు నిలబడదాం, దేవుని ప్రకటిద్దాం. దేవుడు ఈ వాక్యాన్ని దీవించబడును గాక. ఆమేన్. మీ అందరికీ ఈ వాక్యం నచ్చినట్లయితే మీ యొక్క బంధువులకి, మీ యొక్క మిత్రులకి, మీ యొక్క మరి చుట్టుపక్కల ఉన్న వారికి మరి షేర్ చేయాల్సింది కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించును గాక. ఆమేన్.